Hi friends, welcome to mad gardening. ఈరోజు మన వీడియో ఏంటంటే సున్నిపిండి తయారు చేయడం అండి. సున్నిపిండి ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే మా ఫేస్కి కానీ పిల్లలకి వాడేటప్పుడు గ్లోకి కానీ ఎలాంటి అలర్జీస్ లేకుండా skin వైట్నెస్ కోసం, అలాగే ఫేస్ మీద మన పింపుల్స్ వచ్చి మచ్చలు అవి ఉంటాయి కదండి, అవి ఇంకే రకమైన skin ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన ఇంట్లో తయారు చేసుకున్న వాటితోనే ఈజీగా పోతాయండి. మనం ఎంతో బయట కొంటా ఉంటాము సున్నిపిండి కానీ ఫేస్ క్రీమ్స్ కానీ లోషన్స్ కానీ, వాటిలో ఉండే కెమికల్స్ వల్ల మనకు యూజ్నెస్ కంటే కూడా వేస్టేజ్ ఎక్కువ ఉంటుందండి. మనం ఎక్కువ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది వాటి వల్ల. మనకు కొంచెం ఓపికగా చేసుకుంటే ఇదే చాలా బెస్ట్గా ఉంటుందండి. పై వీడియోలో చూపించినట్లుగా అన్నీ తీసుకున్న తర్వాత ఇలా వాష్ చేసుకొని ఎండలో 2 రోజుల వరకు ఎండబెట్టుకోవాలండి. వాష్ చేయకుండా కూడా కొంతమంది వాడుతూ ఉంటారు. దేంట్లో పైన మనకి పాలిష్ లాంటివి వేస్తారు కదండి స్టోర్ చేసుకోవడానికి కొనేటప్పుడు, వాటి వల్ల కూడా అది కెమికలే కాబట్టి మనకి ఉపయోగం కంటే కూడా నష్టం ఎక్కువగా ఉంటుంది. ఒక 2-3 సార్లు ఇలా మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత ఎండలో ఎండబెట్టుకోవాలి. ఏం లేదండి, అన్నీ మన ఇంట్లో ఉన్నవే, కొత్తగా ఏం తీసుకోవట్లేదు మనం. కందిపప్పు, శనగపప్పు, పెసర్లు లేదా పెసరపప్పు, పెసలే బెస్ట్ అండి, ఉంటే అవి, లేకపోతే లేదు. పసుపు కొమ్ములండి, పచ్చి పసుపు తీసుకొచ్చి నేను ఎండలో పెట్టుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత అన్ని పప్పులు అయితే హాఫ్ హాఫ్ కప్ అండి, బియ్యం 1 కప్పు. వేపాకులు మీకు దగ్గరలో తులసి ఆకులు ఉన్నా వేసుకోవచ్చు. నిమ్మ తొక్కలు 2-3, ఎందుకంటే మంట వస్తుందండి అది, అందుకని 2, విటమిన్ సి కోసం 2. గులాబీ రెక్కలు నేను ఆరెంజ్ తొక్కులన్నీ ఎండబెట్టేసి పౌడర్ పట్టేసి ఉంచుకున్నాను అంతకుముందే. మీ దగ్గర లేకపోతే ఈ వీటితో పాటు కలిపి ఎండబెట్టేసుకుంటే 2-3 రోజులు ఎండిపోతాయి. ఇవన్నీ మంచిగా ఎండిన తర్వాత మిక్సీ చేసేసుకోవాలండి. మరీ మెత్తగా పట్టకూడదు, కొంచెం బరక బరకగానే ఉండాలి. మెత్తగా పడితే మనం ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ అప్లై చేసుకున్నప్పుడు మురికి రాదండి, శుద్ధలాగా అయిపోతుంది. కొంచెం బరక బరకగా ఉంటే వస్తుంది. చిన్నపిల్లలకైతే మెత్తగా పట్టుకోవాలి, పెద్దవాళ్ళు యూజ్ చేయడానికైతే అవసరం లేదు. ఇలా మన ఇంట్లో తయారు చేసుకున్నవి అన్నీ ప్యూర్గా నీట్గా కడిగి చేసుకున్నవి ఆర్గానిక్ కాబట్టి అండి 100% రిజల్ట్ అయితే మనం చూడవచ్చు మూడో రోజు నుంచి. చూడండి, చాలా చక్కగా పసుపు రంగులో వచ్చిందండి.
దీన్ని డైలీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కొంచెం ఒక 5 మినిట్స్ టైం కేటాయించుకొని బాడీకి అప్లై చేసుకున్నారనుకోండి, skin చాలా గ్లోగా వస్తుంది. అండ్ అలాగే ఎలా ర్యాషెస్ ఉన్నా కూడా వేపాకు వేసాం కదండి, ర్యాషెస్ కూడా పోతాయి. ఫేస్కి అయితేనేమో పింపుల్స్ అవి మచ్చలు ఉన్నాయి కూడా నీట్గా పోతాయండి. అన్వాంటెడ్ హెయిర్ పోతుంది. కలర్ కూడా మనకి ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఫేస్ కానీ బాడీ కానీ. చూడండి, ఇలా స్టోర్ చేసుకుంటే ఎయిర్ టైట్ కంటైనర్లో 5-6 నెలల వరకు కూడా స్టోర్ అయి ఉంటుంది. వాటర్ తగిలితే మాత్రం స్మెల్ వచ్చేస్తుందండి. వాటర్ తగలకుండా స్పూన్తో యూజ్ చేసుకోవాలి, డ్రై స్పూన్తో. చూడండి, నేను ఎలా గ్లోగా వస్తుందో లేదా అనుకుంటారు కదా, చూసి చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను చెయ్యి వాష్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పౌడర్ తీసుకొని ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ స్క్రబ్ చేసుకుంటూ ఉన్నాను. ఒక 10 టైమ్స్ స్క్రబ్ చేయండి చాలు. ఈరోజు ఫస్ట్ కాబట్టి 10 టైమ్స్. డైలీ యూజ్ చేసే వాళ్ళైతే 5-6 టైమ్స్. ఫేస్కి అయితేనేమో సర్కిల్ మోషన్ అండి, కింద నుంచి పైకి అనాలి. ఫేస్ సర్కిల్ మోషన్లో పైనుంచి కింద కనుక్కుంటే మన చర్మం సాగిపోతుంది. చాలు. ఇంకా వెంటనే నేను మీకు లైవ్లోనే కడిగి చూపిస్తాను చూడండి. ఇంప్రూవ్మెంట్ అయితే డెఫినెట్గా ఉంటుందండి. డే బై డే మనకి glowing అర్థమైపోతుంది. ఫస్ట్ టైం కంటే కూడా నీకు ఆఫ్టర్ 1 వీక్ చూడండి వాడిన తర్వాత ఎలా ఉంటుందో. అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించాను నేను మీకు. చూడండి, ఆ చేతికి ఈ చేతికి డిఫరెన్స్ మీకు కనిపిస్తుంది. మీకు నచ్చితే అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.